మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి సో ఈ రోజు తిరగబడరా సామి మూవీ అయితే చూసొచ్చారు ఇక్కడ జూనియర్ రాజ్ తరుణ్ మనతో పాటు ఉన్నారు అసలు సినిమా ఎలా ఉంది రాజ్ తరుణ్ నిజంగానే తిరగబడరా సామితో మరొకసారి ప్రూవ్ చేసుకున్నారా ఏంటి అనేది ఆయన మాట్లాడని తెలుసుకుందాం హలో అండి మొత్తం మీద బెనిఫిట్ షో చూసొచ్చారు కదా మూవీ ఎట్లా ఉంది మీకు ఏమనిపించింది మూవీ అయితే చాలా బాగుంది చాలా చాలా బాగా అనిపించింది అండ్ కొంచెం డైరెక్షన్లో అత అంటే ఏ చౌదరి అంటే ఒక యజ్ఞం ఒక పిల్లా లేని జీతం అంటే ఆ రేంజ్లో ఉంటుంది అనుకున్నాను కొంచెం కొంచెం డైరెక్షన్ పరంగా అయితే తగ్గిందని చెప్పొచ్చు రాజ్ తరుణ్ భయ్య యాక్టింగ్ అయితే దాంట్లో నో డౌట్ అంటే ఫుల్గా యాక్ట్ చేశాడు చాలా బాగా అనిపించింది మెసేజ్ ఓరియంటల్ మూవీ అంటే ఒక ఫ్యామిలీ పక్క ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ అవుతారు మెసేజ్ ఓరియంటల్ మూవీ చాలా బాగుంది మూవీ చాలా బాగుంది మ్యూజిక్ పరంగా ఎలా అనిపించింది అలానే యాక్షన్ సీక్వెన్సెస్ మీకు ఎలా అనిపించాయి మ్యూజిక్ కూడా చాలా బాగుంది లాస్ట్లో ఒక సాంగ్ ఉంటుంది ఆ సాంగ్తో మంచి బీజియం అనేది ఇచ్చారు మ్యూజిక్ డైరెక్టర్ గారు సో మూవీ ఓవరాల్గా అయితే మూవీ టూ కూడా అండి చాలా బాగా అనిపించింది మూవీ సినిమాతో రాజ్ కెరీర్ టర్న్ అవుద్ది అనుకోచ్చా లేదు అంటే లాస్ట్ వీక్ ఫ్రైడే పురుషోత్తముడు మూవీ రిలీజ్ అయింది సో దాన్ని రీచ్ అయ్యే రీచ్ అవే రీచ్ అయ్యేలా లేదు సో కొంచెం ఫ్యాన్స్ని హట్ చేసిందని చెప్పొచ్చు మూవీ తిరగబడ రసామే సో ఆ రేంజ్లో ఏం లేదు కొంచెం ఓకే ఓవరాల్గా అయితే బాగుంది అంటే డైరెక్షన్ పరంగా కాకుండా మిమ్మల్ని డిసప్పాయింట్ చేసిన సీన్స్ ఏమున్నాయి ఏ విషయంలో మీరు డిసప్పాయింట్ అయ్యారు ఫ్యాన్స్ అంతా కూడా ఏఎస్ రవికుమార్ చౌదరి అంటే మెయిన్గా ఏంటంటే అతని డైరెక్షన్లో ఫైట్స్ అనేవి చాలా బాగుంటాయి సో రాజధానికి ఎక్కువ ఫైట్ సీన్స్ బాగా మేము కోరుకుంటాం యాజ్ అ ఫ్యాన్గా సో ఏ రవికుమార్ చౌదరి గారు అంటే యజ్ఞం పిల్లాను లేవు జీతనం రే కొండారెడ్డి రే కొండారెడ్డి ఎంతమంది రాని ఒక అంటే ఒక విజువల్తో మంచి రాజధాని ఒక వేరే యాక్షన్ రోల్లో చూస్తామనుకున్నాం అనుకున్నాం కో సో అంత ఏం చూపించలేదు సో డిసప్పాయింటెడ్ రాజ్ సార్ని ఇప్పుడు లావణ్య ఇష్యూలో స్ట్రగుల్లో ఉన్నారు ఇదంతా మనకు తెలిసిన సిచ్యువేషన్ ఈ టైంలో ఈ మూవీ రిలీజ్ అవ్వడం అలానే లావణ్య నుండి మేము ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం ఇలాంటివి ఏమైనా జరిగాయా యా అంటే రీసెంట్లీ టూ డేస్ బ్యాక్ కూడా మేము ప్రీలీజ్ ఈవెంట్ పెట్టుకున్నాం ప్రసాద్ ల్యాబ్లో సో మూవీ కూడా చాలా గ్రాండ్గా రిలీజ్ రిలీజ్ అనుకున్నాం సో అతను అంటే ఆమె ఎలిగేషన్స్ అనేవి చాలా బ్రూటల్గా ఉన్నాయి సో చాలా బాగా అసలు ఘోరంగా ఎలిగేషన్ చేస్తుంది నేను ప్రెగ్నెన్సీ అయ్యాను నాకు తీపి తీపిచ్చిండు రాజస్థాన్ నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది సో ఇవన్నీ ఎలిగేషన్స్ పెడుతుంది ఈ మూవీ పైన ఇంపాక్ట్ ఇంపాక్ట్ అనేది పడకుండా మేము పర్సనల్గా అనేది ప్రసాద్ ల్యాబ్లోనే ఈరోజు మూవీ కూడా రిలీజ్ చేసుకున్నాం స్టాప్ వరకు చూసాం మూవీ చాలా బాగుంది అండ్ అలాంటి లావణ్య ఇవన్నీ ఎలిగేషన్స్ అన్నీ ఏం కరెక్ట్ కాదు అన్నీ కొన్ని ఫాల్స్ ఎలిగేషన్ చెప్పవచ్చు అయితే మొత్తం మీద చూసుకుంటే లావణ్య రాజధరణ్ కి అగేన్స్ట్ గా ఫైట్ చేసింది రాజ్ నాకు కావాలని చెప్పేసి మీడియా ముందుకు రావడం కొన్ని ప్రూఫ్స్ పెట్టడం అనేది మనం రెగ్యులర్ గా చూస్తున్నాం సో ఈ ఇంపాక్ట్ మూవీ మీద ఏమైనా పడిందా నెగిటివిటీ ఏమైనా స్ప్రెడ్ అయ్యి పడిందంటారా లేదండి ఈ మూవీ పైన ఎప్పుడు ఇంపాక్ట్ అనేది పడది ఒక మొక్క ఎక్కడ నా ఎక్కడ ఎక్కడ తొక్కబడుతుంది అక్కడే మొలకెత్తుంది అలా అలాగే రాజస్థాన్ బయ్యాను కూడా ఇండస్ట్రీలో ఎలా తొక్కాలని చూసే వాళ్ళకు కూడా మూవీ అంటే ఈ బ్యాక్ టు బ్యాక్ మూవీ వస్తుంది వీక్ దాకా వీక్ వీక్ కాకముందు ఈ వీక్లో కూడా మూవీ వచ్చింది బ్యాక్ టు బ్యాక్ అనేది రాజస్థాన్ రాజధాని భయ్యకు మంచి హిట్లు అనేవి రాబోతున్నాయి అండ్ మంచి కెరీర్ కూడా మార్చే మూవీలోకే ఉంటుంది ఒక మాట చెప్పండి ప్రేక్షకులుగా మీరు కెరియర్ని ని అంటే పర్సనల్ లైఫ్ ని బేస్ చేసుకుని మూవీ చూస్తారా లేదంటే ఆ హీరో వేరు పర్సనల్ లైఫ్ ఈ రెండింటిని ఆజ్ ఎ ఫ్యాన్ గా నేనైతే పక్క వేరు వేరుగా చూస్తాను అంటే పర్సనల్ లైఫ్ ఎవ్రీ పర్సనల్ లైఫ్ లో ఒక లవ్ స్టోరీ అనేది ఉంటది తన బ్రేకప్స్ ఉంటాయి సో మూవీ అనేది పర్సనల్ లైఫ్ కు అనేది మ్యాచ్ అవ్వదు మూవీ మూవీ ఉంటుంది పర్సనల్ లైఫ్ పర్సనల్ లైఫ్ ఉంటుంది మూవీ పర్సనల్ లైఫ్ అనేది మూవీ పైన ఇంపాక్ట్ అనేది పడదని చెప్పొచ్చు సో మీరు రాస్తారు టీం టీమ్ కదా సో ఈ ఇష్యూ రాజధాను మీతో మాట్లాడారా ఈ ఇష్యూకి సంబంధించి ఆయన ఎలా ఉన్నారు ఏంటి లేదండి ఎవరిని అప్రోచ్ అవ్వలేదు ఎవరితో మాట్లాడలేదు రీసెంట్లీ టూ డేస్ బ్యాకే మీడియా ముందుకు వచ్చారు సో ఎయిట్ ఎయిట్ మినిట్స్ మూవీ ప్రసాద ల్యాబ్లో చూపించిన తర్వాత మీడియా వాళ్ళు మేము ఏమేమి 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 క్వశ్చన్స్ అడుగుతారని మేము ఎదురు చూస్తున్నాం మూవీ గురించి సో మూవీ గురించి ఒక క్వశ్చన్ తప్ప ప్రతి ఆ ఎలిగేషన్స్ గురించి మూవీ అంటే వాళ్ళు మీడియా వాళ్ళు అడిగే అడగడం వల్ల చాలా హట్ అయిపోయి హట్ అయ్యాడు సో ఇన్నర్ ఫీలింగ్ కూడా చాలా అంటే లోపల కూడా చాలా ఏడ్ చేస్తాడని చెప్పొచ్చు సో చాలా బాధ అనిపించింది మాకే రాజ ఫ్యాన్గా రాజధాని భయ్య అంటే మూవీ గురించి అడగ అడగలేక పర్సనల్ లైఫ్ గురించి అడుగుతున్నారు సో మనం వచ్చింది మూవీ రిలీజ్ ఈవెంట్ కొంచెం టూ డేస్ బ్యాక్ సో దాని గురించి క్వశ్చన్స్ అడగకుండా పర్సనల్ లైఫ్ అనేది లావణ్య గురించి అడిగారు లావణ్య కూడా అడిగొచ్చి కొంచెం చిచ్చుర పని చేసింది అయితే జూనియర్ రాజ్ తరుణ్ గారు తిరగబడ సామితో ప్రేక్షకులకు ముందుకు వస్తున్న రాజ్ తరుణ్ నిజంగానే రియల్ లైఫ్ లో కూడా మూవీలో అయితే కొండారెడ్డి అనే ఒక క్యారెక్టర్ మీదకి రాజ్ తరుణ్ పై కంపల్సరీ తిరగబడ్డాడు అయితే ఫ్యాన్ గా మీ అందరం కూడా లావణ్య మీదకి అందరం తిరగబడబోతున్నాం సో అంటే టూ డేస్ బ్యాక్ కూడా మేము లావణి పైన కేసు వేసాము కేసు వేశారు లాయర్ పట్టుకొని వాళ్ళ ఫ్యామిలీని తన కొంచెం న్యూసన్ చేస్తుంది ఫ్యామిలీని లావణ్యతో పాటు ఫ్యామిలీకి త్రిట్ ఉందని కేసు వేయడం జరుగుతుంది లావణ్య మీద కూడా మీ అందరం ఫ్యాన్స్ ఒక గుంపుగా లావణ్య మీదకి కూడా తిరగబడడం జరుగుతుంది అయితే మీరు రాజధాను టీం కదా అయితే కొన్ని ఎలిగేషన్స్ అనేవి వచ్చాయి లావణ్య రాజధాని వాళ్ళ రాజధాను ఎవరైతే దగ్గరగా ఉన్నారో వాళ్ళని కొంచెం హెరాస్ చేస్తున్నట్టు అంటే ఫోన్ కాల్స్ చేస్తూ రాజు గురించి ఇట్లా బ్యాట్ గా చెప్పడం ఇలాంటివి చేశారని మేము విన్నాము సో ఇది ఎంతవరకు వరకు మీరు కూడా ఇలాంటి ప్రాబ్లం ఏమైనా ఫేస్ చేశారా యా ప్రతి పర్సన్ లైఫ్లో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయండి యాజ్ ఏ ఫ్యాన్గా ఏంటంటే మాకు అప్రోచ్ అవుతూ ఉంటాడు మాకు కనెక్ట్ కనెక్టింగ్గా ఉంటాడు సో ఇట్లాంటి ఫోన్ కాల్స్ వచ్చి రావడం వల్ల లావనే నెంబర్ హెరాజ్ చేసేసిండు సో రాసన్ భయ్య కూడా నెంబర్ మార్చేసిండు మాకు ఏంటంటే ఎవరికి ఈరోజు మూవీ రిలీజు ప్రసాద్ లాభలో అని కూడా తెలియకుండా ఒకటి స్టోరీ జరిగింది చాలా ఫీల్ అవుతున్నాం అంటే పబ్లిక్ చాలా దూరం అవుతున్నాడు మీడియాకి చాలా దూరం అవుతున్నాడు ఒక మూవీ అంటే చాలా వెండి వేల కోట్లు పెట్టి మూవీ రిలీజ్ ఉంటుంది చాలా ఎఫెక్ట్ పెడతారు మంచి డైరెక్షన్ మంచి ప్రొడ్యూసర్ దానికి చాలా ఎఫెక్ట్ పెడతారు సో ఇవన్నీ పెట్టుకొని ఒక మూవీ మీద ఇంపాక్ట్ పడుతుందని చాలా మీడియాకు దూరంగా ఉండి ఎక్కడో ఇంట్లో ఉండి అరణ్యవాసంలో ఉన్నట్టు ఉండి అది చాలా మంచిగా అనిపించలేను చాలా నుండి మీరు ఎక్స్పెక్ట్ చేసింది ఏమైనా మిస్ అయిందా ఈ మూవీలో ప్రతి మూవీలో చూస్తామండి యాక్టింగ్ బాగుంటుంది కామెడీ రోల్ బాగుంటుంది సాంగ్స్ కూడా బాగుంటాయి డ్యాన్స్ చేస్తాడు సో ఇవన్నిటికంటే మేము రాజధాని బయ్య కొంచెం యాక్షన్ పరంగా చూడాలనుకున్నాం సో ఇందులో లాస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ యాక్షన్ రోల్ ఉంటుంది అంతగా ఏం అంతగానో ఏం అనిపించలేదు మూవీ సో ఓవరాల్గా చూసుకుంటే కనుక మేము ఏదైతే ఎక్స్పెక్ట్ చేసామో డైరెక్టర్ నుండి రవికుమార్ చౌదరి నుండి ఏదైతే ఎక్స్పెక్ట్ చేసామో మేము దాన్ని మిస్ అయ్యాము అంటూ కూడా ఫ్యాన్స్ చెప్తున్నారు ఓవరాల్గా చూసుకుంటే కనుక మేము కొన్ని కొన్ని విషయంలో డైరెక్షన్ పరంగా డిసప్పాయింట్ అయ్యాము అంటూ కూడా ఫ్యాన్స్ చెప్తున్నారు మొత్తం ఏదో చూడాలి ఇక లావణ్యకు సంబంధించి కూడా లావణ్య ఇష్యూ ఏదైతే నడుస్తుందో ఆ ఇంపాక్ట్ పడకపోయినప్పటికీ కూడాను ఆ లావణ్య విధంగా చేయడం వల్ల మేమంతా కూడా ఇబ్బందులకు గురయ్యాము లావణ్య వల్ల అంటూ అంటున్నారు ఇదే నేపథ్యంలో రాస్తారు ఫ్యాన్స్ అందరూ కూడాను కొంతమంది లావణ్య మీద కేసు అయితే పెట్టడం అనేది జరిగింది అంటూ కూడా తెలుస్తుంది సో అంటే ఇప్పుడు లావణ్య మరొక కేసు ఎదుర్కోబోతుంది అంటే మొన్న మనం చూస్తే రాష్ట్ర పేరెంట్స్ లావణ్య మీద ఫస్ట్ కేసు నమోదు చేశారు మాదాపూర్ పిఎస్లో లో తర్వాత ఇప్పుడు ఫ్యాన్స్ నుండి కూడా లావణ్య కేసు ఎదుర్కొంటుంది అన్నట్టు అయితే మనకి ఓవరాల్ గా తెలుస్తుంది మొత్తం మీద అనుకున్నంత సక్సెస్ అయితే తిరగబడరామీ లేదు అని అయితే మనకి రిపోర్ట్ వస్తుంది చాలా బాగుంది సినిమా అసలు రాస్తారు యాక్టింగ్ చాలా అద్భుతంగా చేశాడు ఇంకోటి ఏంటంటే తన కేసులు నడుస్తున్నా కానీ పోరాటం పక్కన పెట్టుకొని కూడా మూవీకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చాడు అలాగే చాలా బాగుంది సినిమా తిరగబడన స్వామి అదిరిపోయిన సినిమా సూపర్ హిట్టు ఆయన కూడా కొంచెం కష్టాలకి వెళ్ళి బయటకు రావాలని మా ఫ్యాన్స్ తరఫు నుంచి కోరుకుంటున్నాను అంటే లావణ్య వల్ల ఆయన చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఈ కేసెస్ విషయంలో చాలా ఇష్యూ అయి ఉన్నారు కదా ఈ టైంలో తిరగబడిన స్వామి ఆయనకు ఒక రిలాక్స్ ఇస్తుంది అనుకోచ్చా తప్పకుండా ఆయన కొంచెం మైండ్ రిలాక్ రిలాక్సేషన్ ఇస్తుంది బట్ ఏంటంటే ఆయన పోరాడుకుంటూ కూడా మూవీలో చేసి కొంచెం రిలాక్సేషన్ కోసం చేసిండు అందరికీ ఫ్యాన్స్ కూడా బాగా సపోర్ట్ చేసిండు ఓకే మేము ఒప్పుకుంటాము సినిమా కూడా చాలా బాగా అయితే లావణ్య చేస్తుంది రాష్టారెంట్ మీద అనేసి అంటున్నారు సో యాజ్ రాస్టారెంట్ ఫ్యాన్గా మీరు ఏమంటారు ఈ ఇష్యూకి సంబంధించి లావణ్య చేస్తుంది కరెక్టా రాంగ్ అంటే ఇప్పుడు లావణ్య గారు చేస్తుంది తనకి రాంగే ఏంటంటే తన అభిప్రాయాలు మనకు కూడా తెలియదు కానీ అక్కడ తన పొజిషన్ ఎలా ఉందో తెలియదు అక్కడ మీడియా ముంగట్కి ప్రసలాక్కు రావడం గొడవలు రావడం వాళ్ళకి నడుస్తున్నాయి మేబీ తనకు కూడా రిలాక్సేషన్ కావాలి ఉండాలి ఒక సెట్కి మనం పోవాలని ఫ్యాన్స్ తరఫు నుంచి నేను కూడా కోరుకుంటున్నాను తన సపోర్టింగ్ మేము ఎప్పుడు ఉంటాం రాస్తారు మొత్తం మీద చూసుకుంటే మీరు రాస్తారు లావణ్య ఇష్యూ ఫస్ట్ నుండి చూస్తూనే ఉన్నారు కాబట్టి మీకు ఏమనిపించింది లావణ్య కొన్ని ఫాల్స్ ఎలిగేషన్స్ చేస్తుంది రాస్తారని మీద అంటూ కూడా వస్తున్న వార్తలు మీరేమంటారు దీనికి తర్వాత అర్థమైపోతుండే అందరికి చూసినాక చెప్పమనండి తర్వాత చాలా బాగుంది లావణ్య రాస్తారు ఇష్యూ మార్నింగ్ ఫస్ట్ నుండి చూస్తూనే వస్తున్నారు కదా సో ఏమంటారు వీరికి సంబంధించి అంతా కరెక్టే ఉందండి అది ఏం మీరు అనుకున్నట్టు బయట వాళ్ళు అనుకున్నట్టు ఏం లేదు యాక్చువల్గా చూసిన తర్వాతనే తర్వాత ఎవరికైనా కానీ అర్థమైపోతుందండి సినిమా అయితే హీరో బలంగా వస్తే చాలా బాగుంది నెక్స్ట్ డైరెక్టర్ అయితే కొంచెం మెత్తబడ్డాడు ఆ హీరో క్యారెక్టర్ కానీ ఆయన కథ మంచిగా ఇచ్చాడు ఓవరాల్గా ఏంటంటే మన ముసలి వాళ్ళు వీళ్ళు అసలు ఏంటి అన్న కథనైతే అయితే తీసుకెళ్లాడు మంచి రోల్ అయితే హీరోకి సినిమాతో అందింది ఓవర్ల్గా అంటే ఈ సినిమాగాను లై లైఫ్లో పర్సనల్ గొడవలకు సంబంధం లేదు యాక్చువల్గా ఇక్కడ మనం ఒక విషయం చూసుకుంటే కనుక తిరగబడన సామెతో ప్రజలు ముందుకొచ్చిన రాస్తరు తన పర్సనల్ లైఫ్కి సంబంధించి కూడా తిరగబడాల్సిన సమయం వచ్చింది అనుకోవచ్చా లేదు దానికి దీనికి సంబంధం లేదు ఎందుకంటే సినిమా వేరు లైఫ్ వేరు కదా లావణ్యం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు రాసిన మరి దీనికి సంబంధించి మీరు ఫస్ట్ నుండి కేసుకి సంబంధించి వినే ఉంటారు కాబట్టి మీ ఒపీనియన్ ఏంటి రాసి తప్పు చేశాడు అనుకుంటున్నారా లేదంటే మిస్టేక్ అంటే తప్పు చేయ ఉండొచ్చు కాకపోతే అదే జరిగింది పది సంవత్సరాలు అయిపోయిందని అని తనే చెప్తుంది కదా అంటే అప్పుడు ఇతనికి ఫేమ్ లేదు మళ్ళీ మధ్యలో వదిలేసింది ఈ రోజున చిన్న చిన్న సినిమాలు ఏదో ఇట్టు కొట్టుకుంటూ ఉన్నాడు ఫేమ్ వచ్చింది ఈ రోజు అతని దగ్గర డబ్బులు ఉన్నాయి రూపాయి రూపాయి వెనకేసుకున్నాడు ఈ రోజు మళ్ళీ ఎందుకు ఇన్ని ఇన్ని రోజు ఇన్ని సంవత్సరాలు లేకపోతే ఎందుకు వచ్చింది మధ్యలో ఎందుకు రాలా డబ్బు కోసం ఆశపడేగా మరి అంటే చూసుకుంటే ఫ్యాన్స్ పరంగా చూసుకుంటే పర్సనల్ లైఫ్ వేరు మూవీ లేదంటే రెండు మిక్స్ చేసి మీరు చూస్తానికి వెళ్తారా మూవీని లేదు వాళ్ళ ఫ్యామిలీ వేరు పర్సనల్ వేరు ఆయన ఏం చేసుకున్నాడు మాకు సంబంధం లేదు తెర మీద హీరో ఎలా చూస్తామో సినిమా ఎలా చూస్తామో అంతవరకే చూస్తాం ఆయన పర్సనల్ కూడా సో అంటే ఈ పర్సనల్ లైఫ్ కి సంబంధించిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి మూవీ మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాయి అనుకోవచ్చా ఇప్పుడు ఈ మధ్య చూపిస్తున్నాయి మొన్న కూడా మనకు ప్రసాద్ ల్యాబ్లో జరిగింది సో అవి జరిగేటప్పుడు లోపల మేము ఉన్నాము మధ్యలో ఆమె వచ్చి అంత రెస్పాండ్ చేసింది కదా మొత్తం రచ్చరచ్చ చేసింది అలా చేయడం కరెక్ట్ కాదు అది అంటే నేను ఆడదాన్ని ఏం చేసినా చెల్లిద్ది నా వెనక మళ్ళీ మీడియా సపోర్ట్ తీసుకుంటున్నా అని మాట్లాడుతుందా అవి ఎంత ఆడైనా సరే పది సంవత్సరాల ముందు లవ్ చేసి అంతకు ఉన్నప్పుడు వేరే వ్యక్తితో ఉన్న ఫోటోలు అన్నీ కూడా పెట్టాడు కదా బయట మరి అలా అంత మంచిగా ఉన్నప్పుడు నువ్వు మంచిగా అమ్మాయి అయినప్పుడు వేరే వాళ్ళతో వెళ్ళకూడదుగా అది తప్పే కదా సో ఇంకా ఈయన లైఫ్ ఇష్టం వేరే అమ్మాయితో ఉంటాడో హీరోయిన్తో ఉంటాడో వేరే రూమ్లో ఉంటాడో ఆయన ఇష్టం అది ఆయన లైఫ్ ఆయన ఇష్టం నీ లైఫ్ నీ ఇష్టం కాకపోతే ఇప్పుడు నువ్వు వచ్చి డబ్బుల కోసం ఇలా చేయడం కరెక్ట్ కాదు మీరు ఫస్ట్ నుండి రాస్తారు ఇష్యూ చూస్తూ వస్తున్నారు కాబట్టి మీకు ఓవరాల్గా అసలు ఏమనిపిస్తుంది ఇప్పుడు ఇట్లాంటి విషయాలు అవుతుంటే పోతుంటే వాళ్ళ గొడవలు అయితే సినిమాకి ఇండస్ట్రీకి ఇది ప్రాబ్లం ఏమి సినిమా సినిమానే అలా గొడవలు ఆడాలి ఎందుకంటే సినిమా అనేది ఎప్పుడు ఆగదు ఒక రైలు పట్టాలంటిది సినిమా ఇండస్ట్రీ అనేది నడుస్తూనే ఉంటుంది దానికి ఎక్కడ బ్రేక్ అని ఉండదు ఎందుకంటే అక్కడ నడిస్తుంది అక్కడ నడుస్తుంది ఇక్కడ నడితే నడుస్తుంది అంతకుమించి దాన్ని టెన్షన్ తీసుకోవద్దు వాళ్ళంతా హ్యాపీగా ఉంటారు అంత మంచిగా ఉంటారు మన సినిమా చూసాం చూసే మాత్రం ఎప్పుడు మనము మాత్రం చూడాలని మనసు ఇప్పుడు దొరుకుతున్నాం సూపర్ సో తిరగబడ్ర స్వామి రాస్తారని ఈరోజు చాలా ఇష్యూస్ ని ఫేస్ చేస్తూ కూడా థియేటర్ లోకి ఎంట్రీ ఇచ్చారు హీరోగా ఎలా అనిపించింది ఓవరాల్ గా మీ అందరికి రాస్తారని విషయం సినిమా అయితే సూపర్ హిట్ తిరగబడ్రస్వామి డైరెక్టర్ మన అందరికి తెలుసు ఏఎస్ రవికుమార్ చౌదరి గారు ఇంతకుముందు యజ్ఞము ఎంత సూపర్ హిట్ అయింది అందరికీ తెలుసు చాలా బాగుంది లాస్ట్ లో ఆయన తిరగబడే విధానం అయితే చాలా బాగుంది స్టార్టింగ్ అంతా ఇన్నోసెంట్ లాస్ట్ లో ఒక ఫైర్ అనమాట చాలా బాగుంది హీరో కూడా చాలా బాగున్నాడు అందంగా ఉన్నాడు డైరెక్షన్ అయితే చెప్పనవసరం అవసరం లేదు ఆయనకి సూపర్ డూపర్ హిట్ సినిమా నాకు పార్ట్ వన్ కన్నా పార్ట్ టూలో బాగా నచ్చింది బాగా తీశాడు రాజుకారని అందగాడే చాలా సెక్సీగా ఉంటాడు ఈరోజు ఆయన రియల్గా చూడడం కూడా జరిగింది నేను మూవీస్లో చూశాను ఈరోజు అయితే టేటల్ రియల్గా చూశాను ఎప్పుడు చూడలేదు ఆయన్ని కానీ ఆయన స్మైల్ ఆయన ఏమంటారు లిప్స్ కాదు పండ్లు బాగుంటాయి నాకు బాగా ఆయన నవ్వుతే నేను ఫీల్ అయిపోతా చాలా ఇష్టం తనంటే లాతగా ముద్దుగా ఉంటాడు ఆయన తోడలి బాడీ టచ్చర్ ఎవరు బ్యూటిఫుల్ కానీ రియల్గా ఇంత అందంగా ఉంటాడు ఎక్స్పెక్ట్ ఎక్స్పైర్ చేయలేదు చాలా అందంగా ఉన్నాడు నాకే వెళ్ళి అడ్ చేసుకోవాలనిపించింది కానీ మళ్ళీ ఫీల్ అవుతుందని ముట్టుకోలేదు రియల్గా అయితే చూసాను చాలా సెక్స్ మూవీ మాత్రం చాలా బాగా చేశాడు కంగ్రాచులేషన్ మీరు ఎన్ని ఏమనుకున్న పర్వాలేదండి మీరు అనుకున్న సాధించండి గొడవలు కొట్లాడారు అవి కామనే పనుగారు రాజు రాజు ప్రపంచంలో రాజు తరుణని కాదు ప్రపంచంలో పత్తి మగవాయుడైనా ఎవరైనా సరే తప్పులు చేయడం ఎవరు ఉండరు అందరూ తప్పులు చేస్తున్నారు రెండు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఉన్నారు మూడు పెళ్లి చేసుకున్నారు వైఫ్ వదిలేసి ఇంకా ఆమె చేసుకున్న వాళ్ళు ఉన్నారు తప్పు లేదు రాజకుమార్ కూడా ఒక మోగాడు కాబట్టి లవ్ చేసాడే తప్పేముంది దాంట్లో చెప్పండి ఆయన ఆయన ఒక్కటి చేయడం తప్పు వేరే వాళ్ళు చేస్తే తప్ప ఏం లేదు ఆయన కూడా మంచి పని చేసిన ఒక మోగాడు వంద మందిని చేసుకుంటాడు ఇప్పుడు ఏదైనా మిస్టేక్ జరిగితేనే ఒక అండర్స్టాండ్గా గొడవ అవుతుంది భార్యపడతలకు ఇప్పుడు పోని తి తమ్మన్నా ఇది తమ్మన్న అంటున్నా ఎవరు సమంత ఉంది సమంత అండ్ దిస్ ఇస్ నాగ చైతన్య ఎంతగా ప్రేమించి పెళ్ళి వేసుకున్నారు ఈరోజు వాళ్ళిద్దరు ఇడిపోలేదా చెప్పండి ఇడిపోయారా లేదా ఇప్పుడు తమన ఇప్పుడు తన లైఫ్ తన బతుకుతుంది తన లైఫ్ తమ తన బతుకుతుంది గ్రేటా కదా చెప్పండి ప్రపంచంలో ఎవరైనా సరే అండి మా ఇవరు డబల్ త్రిబుల్ ఫోర్ బిల్ ఓకే నో నథింగ్ ఎవరికి నచ్చినట్టు ఉంటే ఈరోజు రాజు తరుణ్ ఒక్కడే చేశాడు తప్పు అని కాదు చాలామంది చేశారు వాళ్ళు బయటికి రారు ఈయన బయటకు వచ్చాడు అంతే తేడా తప్పేముందండి ఆయన మగవాడు చేస్తాడు తప్పులు అందరి వైపు ఉంటుంది